హలో అండి, నమస్తే అండి. అందరికీ బాగున్నారండి? ఫ్రెండ్స్, నేను లైక్స్ గురించి ఏదైనా మాట అంటే మాత్రం సారీ అండి, ఏమనుకోవద్దు. మీరు నేను ఎంత అన్నా కానీ వినరు నా మాట అనేది నాకు బాగా అర్థమైందండి. ఎందుకంటే నేను మిమ్మల్ని ఏదో అనేసానని నేను ఫీల్ అవుతున్నాను, కానీ మీ వేలో మీరు వెళ్తున్నారు. ఏంటంటారా, మీరు నాకు లైక్ ఇచ్చే విషయంలో అయితే మాత్రం టేక్ it easy, ఆవిడే ఎన్ని మాట్లాడుకున్నా మనకి పని లేదు అనే ఒక ఉద్దేశంతో మీరున్నారు కదండి. చాలా హ్యాపీగా అనిపించింది ఆ విషయంలో అయితే మాత్రం. మీరు అలానే ఉండండి. నేను ఎలాగైనా లైక్స్ తెచ్చుకోవాలనే ఉద్దేశంలో ఉన్నాను, కానీ మీ నుంచి లైక్ తెచ్చుకోలేను. అంటే ఇప్పుడు ప్రజెంట్ చూసే వాళ్ళ నుండి లైక్ తెచ్చుకోలేను అని నాకు అర్థమవుతుందండి. ఈ మన ఛానల్ అనేది ఎప్పుడు అందరికీ చేరుతుందో అప్పుడే మనకి లైక్స్ వస్తాయని నాకు బాగా అర్థమైంది. అయితే ఇక్కడ కొన్ని లైక్స్ వస్తున్నాయి, వాటికి మాత్రం మీరు చేసిన వాళ్ళకి నేను చాలా రుణపడి ఉంటానండి. Thank you అండి. మీరు ప్రతి వీడియోకి లైక్ చేస్తున్నారు, చాలా సంతోషం. ఒక 4-5 లైక్స్ వస్తున్నాయి నాకు. అది నాకు బాగా తెలిసిన వాళ్ళు అని అనుకుంటున్నాను. లైక్ చేసేవాళ్ళు thank you అండి అందరికీ కూడా. నాకు 4-5 లైక్స్ వస్తున్నాయి కదా, వాళ్ళకి చెప్తున్నాను అనమాట. అయితే ఈరోజు నేను అమెజాన్లో ఇలా ఒక ర్యాక్ అని అనొచ్చా, లేకపోతే ఏమనాలో, బాస్కెట్ స్టాండ్ అనాలో తెలీదు. దీన్ని నేను ఆర్డర్ చేశాను అనమాట. ఇలా వచ్చింది మనకి. అన్ని పీసులు వచ్చినాయండి. అన్నీ కూడా ఏ దానికి అది సపరేట్గా ప్యాకింగ్లో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఓపెన్ చేశాను. ఇప్పుడు ఇది నేను ఎలా చేస్తున్నానో చూడండి. మొత్తం అన్నీ కూడా ఇలా ఒక్కొక్క దానికి 4 కాడకి లబ్బర్ పెట్టేసి వచ్చినాయి అనమాట అండి. ఇలా ఒక్కొక్క స్టాండ్ని మనం ఈ విధంగా తయారు చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనకి ఒక 6 బాక్సులు 6 స్టాండ్లు అంటే ఇటువంటి వచ్చినాయి అన్నమాట. ఇలా మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది ముందుగా అయితే మాత్రం. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం అన్నీ కలుపుకోవాలండి. అది ఎలా కలిపాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్కు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. నేను ఎన్నిసార్లు అడిగినా కానీ మీరు ఇవ్వట్లేదు. మీరు ఇంత కష్టపడి చేస్తున్నాను కదా, ఒక్క లైక్ ఇవ్వడానికి ఎందుకండి అంత ఇబ్బంది పడుతున్నారు మీరు? మిమ్మల్ని ఏమి నేను డబ్బులు ఇవ్వండి అలా ఏం అడగట్లేదు కదా, ఒక్క లైకే కదండి అడుగుతున్నాను. మీరు చూసినప్పుడు జస్ట్ ఒక లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్కి ఒక గ్రోత్ అనేది ఏర్పడుతుంది. మీలాంటి వాళ్ళు కొంతమంది చూస్తారనేసి ఉద్దేశంతో అడుగుతున్నానండి. ఒక లైక్ ఇచ్చి ముందుకు వెళ్ళండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మిమ్మల్ని అడిగేది ఏదన్నా ఉందంటే రిక్వెస్ట్ చేసి ఒకే ఒక లైక్ అండి, లైక్ ఇచ్చి వెళ్ళండి. ఎంత ఎలా ప్రాధాయపడి అడిగినా కానీ లైక్ ఇవ్వడానికి, లైక్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటనేది కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అంటే నేను చేసే వీడియోస్ మీకు నచ్చట్లేదా ఏంటనేది నాకు తెలియట్లేదు అనమాట. అందుకోసం అనేసి అడుగుతున్నాను. ఇంకా ఏమైనా సరే ఇంకా ఒక లైన్లో పెట్టాలి వీడియోస్ అనే ఉద్దేశంతో ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను అనుకోండి. అయితే ఇది మీకు కూడా ఉపయోగపడుతుందనే చేస్తున్నాను. ఇది నేను బ్యూటీ పార్లర్లోకి తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఒకటి తీసుకుని ఉన్నానండి, మీకు చూపిస్తాను అది కూడా. అయితే నేను నా షాపుని కొత్త అంటే వేరే కొత్త షాపులోకి షిఫ్ట్ అయ్యాను అనమాట. అక్కడ వర్క్ చేయించుకుంటున్నాను. వీడియోస్ కూడా లైన్గా పెట్టలేకపోవడానికి కారణం కూడా అదేనండి. ఈ మధ్యన నాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. మెయిన్గా ఎవరు కూడా లైక్స్ ఇవ్వడం లేదు, మనకి ఏం లేదు, ఏదో కొద్ది కొద్దిగా వ్యూస్ వస్తున్నాయి అంతవరకునేనండి. అందుకనేసి నేను కూడా లైట్ తీసుకుందామా ఏంటని చూస్తున్నాను. ఇదిగోనండి, ఈ విధంగా మనం స్టాండ్ అయితే ఫిట్ చేసేసుకున్నాము. 4 4 చేసాం కదా, ఆ 4 కూడా ఇలా 1 by 1 ఇలా చేయాలన్నమాట అండి. ఒక రథం లాగా రెడీ అవుతుంది ఇది. అయితే వీటిలో మనకి ఇలా 6 బాక్సులు ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఈ పైన ఏదన్నా మనం ఒక ఫ్లవర్ బొకే కూడా పెట్టుకోవచ్చు, ఏదన్నా సరదాగా కూడా పెట్టొచ్చండి, లేదంటే అలాగే కూడా వదిలేయచ్చు. అయితే వీటిలన్నిటికి కూడా 1 by 1 ఇలా నేను ఒక రథంలాగా తయారు చేసేసాను. దీంట్లోనే మనం ఈ బాక్సులన్నీ కూడా పెట్టేయాలి. అయితే దీనికి రేటు ఎంత పడింది అనేది మీకు చెప్పాలనుకుంటున్నానండి.
ఇది 6 బాక్సులు వచ్చినాయి కదా, ఈ 6 బాక్సులు కూడా ఇలా మనం సెట్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా లోపలికైతే వెళ్ళిపోతున్నాయండి. ఈ ఒకవైపు ఒకలాగా ఒకవైపు ఒకలాగా బాక్స్ ఉంటుందన్నమాట. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది మనం ఏది ఎదరకు పెట్టాలి ఏది వెనక్కి పెట్టాలనేది చూపిస్తాను మీకు. ఆ విధంగా మనం పెట్టుకోవాలన్నమాట. ఇగోనండి మొత్తం ఈ 6 బాక్సులు కూడా 1 by 1 మనం పెట్టేసుకున్నాము. ఒకే వేలో అంటే వెనక వైపుకి సాదాగా ఉంటాయి, ఎదర వైపుకి కొంచెం చిన్న డిజైన్ అంటే మనం పట్టుకుని తీసుకునేలాగా ఉంటాయన్నమాట. ఆ విధంగా మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి చిన్న డిజైన్గా ఉంటుందన్నమాట. అంటే ఒక మనం చేయి పెట్టి సొరుగులాగా లాక్కోవడానికి చిన్న డిజైన్ అనేది ఉంటుంది. ప్లాస్టిక్ అయినా కానీ అన్ని విధాలుగా ఉపయోగపడేలాగా ఇస్తున్నారండి ఇప్పుడు. నాకైతే బాగా నచ్చింది. ఇదిగోనండి మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఇప్పుడు మీకు చూపించాను కదా ఇలా పట్టుకుని తీసుకోవడానికి ఇవి ఎదరకొస్తాయి అన్నమాట అండి. అన్నీ కూడా ఇలా డిజైన్ లాగా ఉంటుంది. ఫ్రంట్ సైడు బ్యాక్ సైడ్ అంతా కూడా బాక్స్ లాగానే ఒక షేప్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నేను నాకు పార్లర్ కోసం అనేసి నేను ఇలా వాడుకుంటున్నాను దీన్ని. ఇవన్నీ కూడా పెట్టాను చూడండి. ఇది వచ్చేసి మనకి 1000 రూపాయలకే వచ్చింది. చాలా రీజనబుల్ రేట్ అయితే అనిపించిందండి నాకు. అసలు బ్యూటీ పార్లర్లో కత్తెరలని అవని ఇవని చిన్న చిన్న ఎక్కువ చాలా చిన్ని చిన్ని సామాను ఎక్కువ ఉంటాయన్నమాట. హెయిర్ కట్ చేసే కత్తెరని, ఐబ్రో కత్తెరని, అలాగే ఫేషియల్ చేసే వాటిలో కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి. అవి కూడా చాలా చిన్ని చిన్నవి అనమాట. అటువంటివన్నీ కూడా ఇలా మనం బ్రష్లని అన్నీ కూడా ఇందులో సెట్ చేసేసుకున్నానండి నేనైతే. ఇది అసలు ప్రతి చోట్లోని కూడా అవసరం పడుతుందనే చెప్పొచ్చు. కిచెన్లో కానీ, హాల్లో కానీ, గదుల్లో కానీ, బెడ్రూముల్లో కానీ, ప్రతి చోటనండి. మనం జాబులు అంటే ఆఫీస్ రూముల్లో కానీ ప్రతి ఒక్క చోట కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. నేను ఇంతకుముందు కూడా తీసుకున్నాను. అందులో నేను దారప్రీలు బాక్సులు పెడతాను అనమాట. ఇదైతే మనకి ఇది ఈ విధంగా వచ్చింది. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. 1000 రూపాయలు రేటు పడింది అనమాట. అయితే చూడండి 6 బాక్సులు వచ్చినాయి. 6 బాక్సుల్లోని కూడా 6 రకాలుగా వేసుకున్నానండి నేనైతేని. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు కూడా ఒకటి తెప్పించాను, అది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. అలా ఇగోనండి ఈ విధంగా.
అన్నీ కూడా చిన్న చిన్న ఐటమ్స్ ఇందులో సదిరేసుకున్నాను అనమాట. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇదిగోనండి, ఇదే అనమాట. నేను ఇంతకుముందు టైలరింగ్ కొన్నానని చెప్పాను కదా, ఇందులో నేను ఓన్లీ టైలరింగ్ కోసం అనేసి వేస్తూ ఉంటాను అనమాట అన్నీ కూడా. ఇందులో 2 బాక్సులు దారప్రీల బాక్సులు, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పట్టినవి, అలాగే లేసులని ఇంకా ఉంటాయి కదండి, అటువంటి మెటీరియల్ అంతా కూడా నేను దీంట్లో పెట్టుకుంటున్నాను. చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుందండి.